వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏమైంది, ఎందుకు ఏడ్చినావు మరి? నవ్వు చిన్నడు చిన్నడు పంచు. ఇప్పుడు చెయ్యి చెయ్యి ఇక ఆకేసి ఆకేసి బువ్వేసి పప్పేసి చారేసి పెరిగేసి అన్నీ కలిపి చాణక్యకో ముద్ద, అమ్మకో ముద్ద, నాన్నకో ముద్ద. కిత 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 కిత. బంద్ కర్ లేదా ఫరన్ పెట్టుకో అందులో చేత్తో నెత్తు.
ఆరెంజ్ తింటావా? యాపిల్? యాపిల్ వద్దు, ఆరెంజ్ వద్దా? అయిపోయినాయి బనానా ఒకటే ఉండే. ఓకే ఓకే ఇస్తా ఇస్తా. ఏంటిది నాన్న? బనానా తిను తిను చూద్దాం ఎలా ఉంది. తిను, తీసుకొని తిను, తిను చూద్దాం, తిను చెప్పు ఎలా ఉంది, ఎట్లుంది చెప్పు. ఏంది సూపర్ సూపర్ బాగుందా?
తగ్గేదేలే. ఇగో ఇగో మళ్ళీ చెప్పు, తగ్గేదేలే. ఇట్లా తగ్గేదేలే. ఇట్లా కొట్టు, ఇట్లా కొట్టు. ఈ చేయితోటి అది కింద పెట్టు, ప్లేట్ కింద పెట్టు. ఇగో కింద పెట్టు. ఇగో ఇటు చూడు. పైకిలే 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 పైకి లేచిన వాడు చాణక్య.
మళ్ళీ తిను. బాగుందా? బాగుందా? మళ్ళీ కుక్క ఎట్లా అరుస్తుంది? పిల్లి ఎట్లా అరుస్తుంది? కోడి కుక్కు అంటుందా? ఏం తింటున్నావు? ఏం తింటున్నావు? ఎగ్గు. మామ ఇచ్చిండు కదా ఎగ్ అన్నం. చూడు చూడు చూడు, తిను తిను, ఇటు చూడు.
చూడు మమ్మీ సైడ్.
బ్లూ పెద్దది, ఇది బ్లూ పెట్టు పెట్టు. Blue blue red
red
పెట్టు పెట్టు.
ఇంకా గ్రీన్.
Very good. ఎటు చూడు, ఎటు చూడు, చూడు. పప్పులు అను, పప్పులు. మరి నాకు ఒకటి ఇవ్వవా అమ్మకి? ఇగో ఆగు ఆగు మమ్మీ, ఆగుతున్నా, చెప్పు. ఇయ్యి. మరి ఇంకొకటి, ఇంకొకటి ఇవ్వవా? ఒక్కటే అంటే ఒకటేనా? చాలా అంతే చాలు. ఇంకొకటి నానా. Thank you. ఏయ్ కట్టు కట్టు, ఏయ్ సూపర్, ఏయ్.